అలాగే మన కుటుంబ సభ్యులు, మా అన్నదమ్ములకు, అలాగే ఇక్కడికి వచ్చిన పత్రికలకు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గారనే చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఇవాళ పుట్టినరోజు సందర్భంగా మరి మా నిన్నటి నుంచి మా గ్రామ పెద్దలు అందరం కూర్చొని ఏం చేద్దాం అలాగని ఆలోచించి కుర్రోళ్ళందరినీ పిలిచి అడిగితే మాకు సహకరించారు. మన గ్రామం నుంచి ఇరవై తొమ్మిది మంది వెళ్ళడం కూడా జరిగింది. సార్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మరి మంచిది రాన్నాడు. మరి ఈ కుర్రాళ్ళు ఎప్పుడూ కూడా మాకు సహకరించాలి అలాగని మరి సభాముఖ్యంగా నేను చెప్తున్నాను. మరి ఎప్పుడు అయ్యన్న అయ్యన్న పాత్రుడు గారు ఆలోచన ఎప్పుడూ కూడా మంచిగానే ఉంటుంది తప్ప కానీ చెడంటూ అతని ఆత్మలో ఎప్పుడూ ఉండదు. ఇచ్చిన మాట మనం చేసామా లేదా, మళ్ళీ వెనక్కి తిరిగి ఏ రాత్రికైనా ఆలోచించాలి, న్యాయం చేయాలని ఆలోచించే వ్యక్తి మా అయ్యన్న పాత్రుడు గారు. మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరకు సభకు నా హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు జన్మదిన వేడుకలు నాతవరం గ్రామ పార్టీ కార్యాలయంలో గ్రామ పార్టీ ప్రెసిడెంట్ సూరిబాబు గారు, అలాగే పిఎస్సిఎస్ నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు మాణిక్యం గారు, అలాగే మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులు సత్యనారాయణ గారు, అలాగే రైతు అధ్యక్షులు రాఘబాబు గారు, ఇంకా పేరు పేరున మన డీసీ మెంబర్ దాసు గారు, మాజీ ఎంపీపీ జడ్పీటీసీ విజయ్ కుమార్ గారు, ఇంకా పెద్దలు మన యూత్ ప్రెసిడెంట్ లోవా, అలాగే రిటైర్ అయినటువంటి నూతనంగా రిటైర్ అయినటువంటి మాస్టారు మరి ప్రభుదాస్ మాస్టారు, అలాగే ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా పేరు పేరున అయ్యన్న పాత్రుడు గారు జన్మదిన వేడుకల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అయ్యన్న పేరులోనే ఉంది, అయ్యన్న అంటే అభిమానం, అభిమానం అంటే అభివృద్ధి. చూడండి ఎన్ని ఇన్క్లూడ్ అయి ఉన్నాయి ఆయన పేరులోని, ఎన్ని మొత్తం నవరసాలు కూడా ఆయన పేరులోనే ఉన్నాయి. మరి అదృష్టవంతుడు అయ్యన్న పాత్రుడు గారు, మనం చెప్పింది కాదండి, అది దేవుడు ఇచ్చినటువంటి వరం. ఎవరికి తెలియదు. పోనీ ఇయ్యాలంటే మనం జాతకాలు చూసి పుస్తకాలు చూసి పేర్లు పెట్టుకున్నాం. ఆనాడు జాతకాలు అయ్యి పేర్లే ఏదో పేరుని పెట్టేస్తే అది అభివృద్ధి ప్రదాతగా మిగిలింది ఆ పేరు. అది గొప్పతనం. అయ్యన్న అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే అయ్యన్న. మరి ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సభాపతి, ఒక మారుమూల జిల్లాల్లో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర జిల్లాలంటే మారుమూల జిల్లాలు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక మనిషిని సభాపతిని చేశారు చంద్రబాబు నాయుడు గారు అంటే మరి ఆయన సుదీర్ఘమైనటువంటి రాజకీయం, ఆయనకు ఉన్నటువంటి పటుత్వం, ఆయనకు ఉన్నటువంటి పట్టుదల, ఆయనకు ఉన్నటువంటి మేధాతనం అదే ఆ సభాపతి కుర్చీకి అలంకరించింది. లేకపోతే సామాన్యం కాదండి, ఎంతో మంది ఉన్నారు అతిరథ మహారథులు, ఇంతకంటే మేధావంతులు, ఇంతకంటే పేరు పొందిన వాళ్ళు, చాలా మంచి కుటుంబాలైన ఉన్నారు. కానీ అయ్యన్న పాత్రుడు అంటే టీడీపీ బ్రాండ్, టీడీపీ అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు టీడీపీ. జై తెలుగుదేశం, జై జై అయ్యన్న.